హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగేశ్వర రెడ్డి. ఆళ్ళగడ్డ పట్టణంలో మనము స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమం 12 సంవత్సరాల నుంచి రన్ చేస్తూ ఉన్నాము. ఈ స్ఫూర్తి మదర్ హోమ్ రన్ చేయడానికి సహాయం చేసిన, ప్రతి నెల సహాయం చేస్తున్న దాతలు, అలాగే పుట్టినరోజులకి ఇలా వర్ధంతి అని వాళ్ళ శుభకార్యాలు ఏమున్నా మన స్ఫూర్తి మదర్ హోమ్లో భోజనాలు పెట్టి స్ఫూర్తి మదర్ హోమ్కి సహాయం చేస్తున్నారు ఎంతోమంది దాతలు. వారికి అందరికీ, అలాగే మనము అనాథాశ్రమం నిర్మిస్తున్నాము అని చెప్పంగానే మనకు దాతల ద్వారా 3,20,000 రూపాయలు పట్టి మనకు అందింది అమౌంట్. ఈ అనాథాశ్రమానికి, ఈ నిర్మాణానికి సహాయం చేసిన దాతలందరికీ కూడా, అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, స్ఫూర్తి మదర్ హోమ్ ఇంకా ఇది మనం నడవడానికి కష్టపడుతున్నాము. దాంతోపాటు మళ్ళీ మనము 8.5 సెంటు స్థలము ఇక్కడ మనం ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ చూడండి ఒకసారి. మనము కర్నూలు టు తిరుపతి హైవే, ఇది కర్నూలు టు తిరుపతి హైవే. ఈ హైవేలో పక్కనే ఉంది ఇక్కడ. ఈ స్థలంలో ఇప్పుడు 5 సెంట్లలో మనం బిల్డింగ్ కట్టిస్తున్నాం. టోటల్గా ఇలాంటి పిల్లర్స్ వచ్చేసి 22 పిల్లర్స్ వస్తున్నాయి. 22 పిల్లర్స్తో మనము కింద వృద్ధాశ్రమము, పైన అనాథాశ్రమం కట్టిస్తూ ఉన్నాము. ఎవరైనా దాతలు కానీ, తర్వాత ఇంకా ఎవరైనా మీకు ఏదైనా డౌట్ వస్తే మీరు ఆళ్ళగడ్డ పట్టణంలో ఎంవీ నగర్లో ఇట్లా హైవే పక్కనే ఉంది. మీరు ఒకసారి వచ్చి చూడండి. చూసి మీకు తోచిన అమౌంట్ 5,000 ఇస్తారా, 10,000, ఎంతైనా పర్లేదు. మీరు ఎంతైనా సరే స్ఫూర్తి మదర్ హోమ్ నిర్మాణం చేస్తున్నటువంటి స్థలంలో వచ్చి ఇక్కడ ఫోటో దిగండి. మీరు ఎంతో తోచిన సహాయం చేయండి. తర్వాత ఆ రూమ్కి అయ్యే ఖర్చు మీరు ఎవరైనా ముందుకు వచ్చి పెడితే వాళ్ళ ఫొటోస్, అంటే మీరు ఏ పేరు మీద అయితే డబ్బులు ఇస్తారో ఆ పేరు మీద ఉన్నటువంటి వాళ్ళ ఫొటోస్ మేము ఇక్కడ ఆ రూమ్లో పెడతాం. తర్వాత మీ పేర్లు ఏమైనా ఇక్కడ బిల్డింగ్ నిర్మాణం చేపట్టిన తర్వాత ఆ బిల్డింగ్ నిర్మాణంలో పేర్లు పెట్టాలి అంటే కొంత మనీ ఉంటుంది. ఆ మనీ మీరు పే చేస్తే లైఫ్ లాంగ్ మీరు ఆ పేర్లు ఉండిపోతాయి. తర్వాత ఎవరి పేరు మీద మీరు డబ్బులు ఇస్తారో ఒక పెద్ద మనీ ఇచ్చేటువంటి వాళ్ళవి ఇక్కడ వాళ్ళ ఫొటోస్ పెడతాం. ఇప్పుడు ప్రతి రూమ్కి ఎవరైతే మంచి డబ్బులు ఇస్తారో ఫోటోలు పెట్టి ఆ రూమ్కి వాళ్ళ పేరు పెట్టేస్తాం. ఇప్పుడు స్ఫూర్తి అనాథాశ్రమం ఎలా ఉంటుందో బయట బోర్డు, లోపల ప్రతి రూమ్కి పేరు ఉంటుంది. ఆ పేరు వచ్చేసి మీ పేర్లే కావచ్చు, లేదంటే మీకు మీ పిల్లల పేర్లు పెడతాము, లేదంటేనా మీ తల్లిదండ్రులు ఎవరైనా చనిపోయి ఉంటారు, వారి మీద మంచి ప్రేమ ఉంటుంది మీకు, వాళ్ళ పేరు నిలబడిపోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తే ఆ పేర్లు ఫొటోస్ కూడా మేము ఆ రూమ్లో పెట్టాలనుకుంటున్నాం. మరి ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ అనాథాశ్రమము వృద్ధాశ్రమం నిర్మాణానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూడండి, చూసి సపోర్ట్ చేయండి, సహకారం అందించండి. ఎందుకంటే ఇది చిన్న పని కాదు, చాలా పెద్ద పని. ఇది నా చేతనైనంత వరకు నేను లోన్ తీసుకుని ఇప్పటి వరకు ఈ బేస్మెంట్ వరకు నేను నిర్మించగలిగాను. ఇక మీదట దాతల సహకారంతో ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాను. ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు ఏదైనా చిన్న డౌట్ వచ్చినా కూడా ఆళ్ళగడ్డ పట్టణం ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కోండి. లేదు మీరే వచ్చి ఇక్కడికి వచ్చి సిమెంట్ ఇస్తారా, లేదంటే ఇసుక ఇస్తారా, రాళ్ళు ఇస్తారా, లేదంటేనా ఇక మనకు గ్రావెల్స్ అవసరం అవుతాయి. గ్రావెల్స్ రూపంలో కానీ మనకు ఏదో రూపంలో వారి పేరు పెట్టాలని, అంటే బేస్మెంట్ అయిన తర్వాత ఇవన్నీ చెప్పాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఈరోజు ఏమంటే బేస్మెంట్ అయ్యింది, మనకి బేస్మెంట్ అయిపోయింది. ఇప్పటి నుంచి మనకి రూమ్లు వస్తాయి, ఇప్పటి నుంచి రూమ్లు వస్తాయి. ఆ రూమ్కి అయ్యేటువంటి ఖర్చు ఎంత అవుతుందని నేను చెప్తాను. ఎవరైనా నన్ను సంప్రదించండి. ఆ రూమ్కి ఎంత ఖర్చు అవుతుంది, దానికి మనం ఎలా చేయాలి, పేర్లు పెట్టాలనుకుంటున్నారా, లేదు అంటే ఫోటోలు పెట్టి కింద ఆ రూమ్కి పేరు పెట్టాలనుకుంటున్నారా అనేది మీరు ఎలా అంటే అలా చేస్తాము. ఒకవేళ లేదు అంత మేము ఇచ్చుకోలేము, మరి ఎంతోకంత మేము ఇస్తాము అంటున్నటువంటి వాళ్ళు మీతో వచ్చినంత సిమెంట్ తీయచ్చు, లేదంటే ఇసుక తీయచ్చు, లేదంటేనా ఇటుకలు తీయచ్చు, మీ ఇష్టం. అలా మీరు ఇప్పించినా పర్వాలేదు, లేదంటే మనీ సెండ్ చేసి ఈ స్ఫూర్తి మదర్ హోమ్ ఇక్కడికి వచ్చి మీరు ఫొటోస్ తీయచ్చు, ఎలా అయినా పర్లేదు. స్ఫూర్తి మదర్ హోమ్ నిర్మాణం చేపట్టాలి, ఇది మనం పూర్తి చేయాలనేది ఒకే ఒక ఆలోచనతో ఒకే ఒక ధ్యేయంతో ముందుకు వెళ్తున్నాము. మరి దీనికి మీ సపోర్ట్ మాకు అందించి అన్ని విధాలుగా మాకు సహకారం అందించి ముందుకు నడిపిస్తారని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. దయచేసి ఈ స్ఫూర్తి అనాథాశ్రమము, మేము అనాథాశ్రమము 12 సంవత్సరాల నుంచి రన్ చేస్తూ ఉన్నాము. ఆ విషయం చాలామందికి తెలుసు. ఇప్పుడు వచ్చిన కష్టం ఏంటంటే అనాథాశ్రమం నడవాలి, నడవడంతో పాటు బిల్డింగ్ నిర్మాణం చేపట్టాలి కాబట్టి ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. మీకు తోచిన విధంగా ఎంతైనా పర్లేదు. లేదు మనం పేదవాళ్ళము ఇవ్వలేము, ఈ వీడియో చూసాం, 1 రూపాయి లేదా 2 రూపాయలు లేదా 10 రూపాయలు, 100 రూపాయలు, 200 ఎంతైనా పర్లేదు. మీరు ఎంత ఇచ్చినా ఈ స్ఫూర్తి అనాథాశ్రమానికి మేము పెట్టేస్తాము. కావాలని మీరు ఒక్కసారి వచ్చి చూడండి. మీరు పంపించిన డబ్బులు ఇక్కడ సద్వినియోగం అంటే ఇక్కడ ఉపయోగపడుతుంది. మీరు పంపించిన డబ్బు ఇక్కడ ఉపయోగపడుతుంది అంటేనే సహాయం చేయండి, లేదంటే వదిలేయండి. ఓకేనా? మీరు అనాథాశ్రమానికి మాత్రం ఒక్కసారి వచ్చి చూడండి. అక్కడ మనం ఉన్న అనాథాశ్రమం చూడండి, ఇక్కడ నిర్మిస్తున్నటువంటి ఇదంతా చూడండి ఒకసారి. ఇదంతా టోటల్గా మనం 8.5 సెంటు స్థలం, 8.5లో మనం 5 సెంట్లలో బిల్డింగ్ కట్టిస్తున్నాం. ఇది దీనికి అంతటికి మనం బోర్ వేసి టెంపరరీ రూమ్ వేసి ఇక్కడ మొత్తం బేస్మెంట్ లెవెల్ తీసుకొచ్చినాం ఇప్పటి వరకు. ఇప్పటి నుంచి మీ సహకారం కావాలి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి మేము చేస్తున్న ఈ పనికి మా చేతులకి మీ చేతులు కూడా జోడించి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ thank you అండి అందరికీ, thank you so much. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మొదటిగా మర్చిపోకండి, ప్రతి వీడియోని లైక్ చేయండి. కింద ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టడం మర్చిపోతూ ఉన్నారు. కామెంట్ పెడితే ఎవరు చూస్తున్నారు ఎవరు చూడట్లేదు మాకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి చూసిన ప్రతి ఒక్కరు కింద హాయ్ అనో ఏదో ఒకటి కామెంట్ పెట్టండి. పెడితే ఆహా పలానా వాళ్ళు చూస్తున్నారు మన వాళ్ళు అని తెలిసిపోతుంది. ఓకేనా? మరి చేస్తారా? Thank you అండి, thank you so much, bye bye.